ఇగో ఇంట్లో సామాన్ అయిపోయినుండే, చక్కరి, షాపత్తి, పప్పులు ఇట్లా అన్నీ అయిపోయినుండే. ఇక ఏం చేయాలా అని నేను గీ పక్కింటి అక్క దగ్గరకు పోయి షేపాయి తీసుకుంటా అని పోయినా. అయి వాళ్ళత్త గులిగి గులిగి చస్తుంది, గులిగి గులిగి చస్తుంది. మా ఇంటికి ఎన్నడు రానట్టు. ఎన్నొద్దులు అయినవా? అంత పోతే ఒక 5-6 రోజులేమో ఆయే షేపాయి తీసుకోబట్టి.
ఏం మాట్లాడుతున్నావురా?
ఒక చిట్టెడు తొగరపప్పు తీసుకున్నా, 2 చిట్ల పెసరపప్పు తీసుకున్నా, 3 చిట్ల కారం తీసుకున్నా, మళ్ళీ బట్టల సబ్బులు మూడు తీసుకున్నా, పేయి సబ్బులు పోయి రెండు తీసుకున్నా.
ఏంటి బాబు అన్న? ఇంకోసారి అన్న.
పేయి సబ్బులు పోయి రెండు తీసుకున్నా. ఓ గంత దానికే వాళ్ళత్త గులిగి గులిగి సత్తుంది. అవే ఉన్నదంతా దానికే షేపాయి పెట్టినాకడ మళ్ళీ మనం పోయి నిజామాబాద్ పోయి కొనుకొచ్చుకుందామా అని గులుగుతుంది. నా ఇంటికి రానలేదు ఎన్నడు షేపాయికి చెప్పుర్రి. నేను మొన్న షాయి గిలాసెడు చక్కెర షేపాయి పెట్టిన, షాయి చెంచెడు షాపత్తి షేపాయి పెట్టిన, 2 పావుల నూనె షేపాయి పోసిన. ఇవన్నీ షేపాయిలు కావా? దాని దగ్గర తీసుకునే షేపాయిలా? ఆడ కట్టుకున్నప్పుడు ఒకళ్ళు ఒకళ్ళు షేపాయి తీసుకోవాలా? ఏమవుతుందవ్వా? ముంచెత్తమేమన్నా? ముంచెత్తమేమన్నా?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఇయ్యమా? కొంకచ్చుకోమా మేము సామాను? ఇయ్యమా? ఓ ముంచేసినట్టు గులుగుతుంది వాళ్ళత్త. నేనే పోతా అనుకుంటున్నా వారం 10 రోజుల నుంచి, ఇంట్లో సామాన్ అంతా అయిపోతుంది, దగ్గరకు వచ్చింది, పోవన్నెవ్వ సామానుకు అని అనుకుంటున్నా. కానీ మా పోరాడు సల్ల ఉండని నేను బస్తా పట్టుకొని ఎల్లుడికి కచ్చు కచ్చు దుమ్ముతుండు.
అయిపోయి.
అద్దురా అద్దురా అంటే ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగుతాడు. ఇక ఎడికన్నా పోదామని అడుగు బయట పెట్టుడికి తుమ్ముతాడు. ఇక నాకేం పోయి భయం పడుతుంది. అయి పోరాడు దుమ్మే, పోన్నద్దా, అయి పోరాడు దుమ్మే, పోన్నద్దా అని ఇట్లా అనుమానం. ఇక పోనలేను. ఇక వారం రోజుల నుంచి ఏడ పోతిని చెప్పుర్రి. ఏ అంత అభిమానం కూడా ఉండద్దు. అదేం గులుగుడు పాడుగైంది. రాని, ఎన్నడన్నా రాని మా ఇంటికి షేపాయికి చూస్తా. పెట్టకపోని, ఇంకొక అక్క దగ్గరకు పోయి షేపాయన్న తెచ్చుకుంటా.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
ఇంకొక అక్క దగ్గరకు పోయి షేపాయన్న తెచ్చుకుంటా. మరి అదే ఉన్నది ఆడకట్టుకు ఇంకొకళ్ళు లేనే లేరా? వాళ్ళ దగ్గరకు పోయి తీసుకొచ్చుకుంటా షేపాయి. మరి నువ్వు కాకుంటే ఇంకొకళ్ళ దగ్గరకు పోతా.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఏందవ్వ గులుగుడు ఊకే గులుగుడు పీతిన వాడేద్దు, గులుగుడు పీతిన వాడేద్దు.